Hello food lovers, welcome to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఇంట్లో వండిన కర్రీ నచ్చకుండా పిల్లలు మారం చేస్తున్నప్పుడు చాలా సింపుల్గా టేస్టీగా ఒక్క పుదీనా కట్టతో అప్పటికప్పుడే ఇలా పులావ్ చేసుకోవచ్చండి. సింపుల్గా టేస్టీగా చాలా చాలా స్పైసీగా ఉంటుంది. చిన్నపిల్లలు పెద్దవారు అందరూ కూడా ఇష్టంగా తినొచ్చు. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయి, ఓపెన్ చేసి చూడండి. ఈ నెక్స్ట్ సండే ఇలా నేను చూపించబోయే ప్రాసెస్తో పుదీనాని ఒక కట్ట తీసుకుని పులావ్ చేసుకోండి. చికెన్ కర్రీకి కానీ పెరుగు చట్నీకి కానీ చాలా చాలా బాగుంటుంది. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక కట్ట పుదీనా తీసుకుని దానిలో ఫ్రెష్గా ఉన్న మంచి ఆకుల్ని తీసుకుని ఒక గిన్నెలో వేసుకుని శుభ్రంగా 2-3 సార్లు బాగా కడగండి. ఇసుక అనేది ఏమీ లేకుండా కడిగిన తర్వాత ఇలా ఒక అరకట్ట పుదీనాని మిక్సీ జార్లో వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ సాల్ట్ కూడా వేసుకుని కొంచెంగా ఒక అర గ్లాస్ వాటర్ పోసుకోండి. టీ గ్లాస్లో సగానికి వాటర్ పోసుకుని దీనిని మెత్తగా గ్రైండ్ చేయండి. ఈ విధంగా బాగా మెత్తగా గ్రైండ్ చేయండి. ఒక గ్లాసు బియ్యానికి ఒక అరకట్ట పుదీనా అయితే కరెక్ట్గా సరిపోతుందండి. పుదీనా పేస్ట్ని పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి రైస్ వండుకోవటానికి కావాల్సిన పాత్ర పెట్టుకోండి. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని హోల్ గరం మసాలా దినుసులు, పులావ్ దినుసులు అన్నీ వేసుకోండి. కొంచెం కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి చీలికలు వేసుకుని ఒక బంగాళదుంపని చెక్కు తీసుకుని క్యూబ్స్ లాగా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే క్యారెట్ని కూడా పై పీలంతా ఓపెన్ చేసుకుని చక్రాల్లాగా ఇలా కోసుకుని వేసుకోండి. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ సాల్టు, పావు టీ స్పూన్ పసుపు వేసుకుని బాగా కలపండి. ఒక 1.5 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఆనియన్స్తో పాటు ఆయిల్లో బాగా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పుదీనా పేస్ట్ అంతా కూడా అలా ఆనియన్స్లో వేసేసుకుని ఆయిల్ పైకి రిలీజ్ అయ్యేంత వరకు ఉడికించండి. ఈ లోపుగా మనం బియ్యాన్ని కొలుచుకుందాం. ఒక గ్లాసు బియ్యాన్ని తీసుకుని ఒక గిన్నెలోకి వేసుకుని 2-3 సార్లు బాగా కడిగిన తర్వాత వాటర్ అన్నీ తీసేసుకోండి. ఇలా బాగా చేత్తో రఫ్ చేస్తూ కడుక్కున్న తర్వాత వాటర్ అన్నీ తీసేసుకుని బియ్యంని పక్కన పెట్టుకోండి.
ఇప్పుడు పుదీనా పేస్ట్ వేసుకున్నాం కదా ఆయిల్లో, అదంతా కూడా పచ్చివాసన అంతా పోయి ఆయిల్ పైకి రిలీజ్ అయ్యేంత వరకు ఉడికిన తర్వాత ఒక గ్లాస్ బియ్యాన్ని కొలుచుకున్నాం కదా, అదే గ్లాసుతో 1.5 గ్లాసుల వాటర్ పోసుకోండి. అలాగే పుదీనా గ్రైండ్ చేసుకున్న మిక్సీ జార్లో కూడా ఒక టీ గ్లాస్ వాటర్ పోసుకుని వాటిని కూడా బాగా కలిపి పోసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోండి. ఇవి రెండు వాటర్లో బాగా కలిసేంత వరకు కలుపుకుని మూత పెట్టుకుని బాగా వాటర్ని కాగించండి. ఎసరు మరుగుతుంది కదా. ఇప్పుడు మనం ముందుగా కడుక్కుని పెట్టుకున్న బియ్యాన్ని వాటర్ ఏమీ లేకుండా అలా వాటర్లో కుక్కర్లో వేసేసుకోండి. ఈ రైస్ అంతా కూడా బాగా కలపండి. వాటర్లో కలిసేంత వరకు కలిపిన తర్వాత ఈ కుక్కర్కి మూత పెట్టుకుని 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించండి. విజిల్ లేకుండా కూడా మనం మామూలుగా మూతను పెట్టుకుని కూడా ఉడికించవచ్చండి. కుక్కర్లో ఉడికించాలి అంటే 2 విజిల్స్ వచ్చిన తర్వాత ఫ్లేమ్ మొత్తం సిమ్లో పెట్టుకుని ఒక 5 నిమిషాలు బాగా మగ్గించిన తర్వాత మూత తీసుకుని చూసినట్లయితే కరెక్ట్గా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు ఆయిల్లో ఫ్రై చేసుకున్న ఉల్లిపాయలండి ఇవి. ఆనియన్స్ని సన్నగా సన్నగా చీలికలుగా కట్ చేసుకుని కళాయిలో ఆయిల్ వేసుకుని బాగా ఫ్రై చేయండి. ఇలా ముదురు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసిన తర్వాత వాటిని కూడా ఇలా రైస్లో వేసుకుని అక్కడక్కడ చల్లుకుని మూత పెట్టుకుని 2 నిమిషాలు బాగా మగ్గనివ్వండి. 2 నిమిషాల తర్వాత చూసినట్లయితే బ్రౌన్ ఆనియన్స్లో ఉన్న ఫ్లేవర్ అంతా కూడా రైస్కి బాగా పడుతుంది. ఇంకా రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుని వేడి వేడి పులావ్ని, పుదీనా పులావ్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని ఫ్యామిలీకి సర్వ్ చేసుకోవటమే. చిన్నపిల్లలు పెద్దవారు ఎంజాయ్ చేస్తూ చక్కగా తినొచ్చు. అప్పటికప్పుడే చేసుకోవచ్చండి. వేడి వేడి రైస్ని చికెన్ కర్రీతో కానీ పెరుగు చట్నీతో కానీ చక్కగా సర్వ్ చేసుకోవచ్చు. లేదంటే మనం బ్రౌన్ ఆనియన్స్ వేసుకున్నాం కదా, చాలా ఇష్టంగా కమ్మగా ఇలా డైరెక్ట్గా కూడా పుదీనా రైస్ని పులావ్ని డైరెక్ట్గా ఇలాగే స్పైసీగా కూడా తినొచ్చండి. చాలా సింపుల్గా టేస్టీగా కమ్మగా అనిపిస్తుంది. ఇంట్లో కర్రీ చేసినప్పుడు పిల్లలు మారం చేస్తూ ఉంటారు నచ్చలేదు అని. అలాంటి వారి కోసం అప్పటికప్పుడే ఇలా ప్రిపేర్ చేసి సర్వ్ చేయండి, చాలా ఇష్టంగా తింటారు. చివరిగా బ్రౌన్ ఆనియన్స్తో ఉల్లిపాయ ముక్కలతో గార్నిష్ చేసుకుని సర్వ్ చేసుకోవటమే. ఈ నెక్స్ట్ సండే ఈ విధంగా మీరు ఒకసారి కుక్ చేసి చూడండి. మీ అందరికీ కూడా ఈ రెసిపీ ఖచ్చితంగా నచ్చుతుంది.
మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.